ఇప్పుడు ఇయ్యడు. యుద్ధం అంతా యుద్ధ పోరాటం అయిపోయినాక మాట్లాడతాడన్న. లైక్లు ఇద్దాం. అన్న మీరు ఇన్స్టా తప్పు చెప్పారన్న మీరు. ఎంత మూడు రోజులు సెర్చ్ చేస్తుంటే అస్సలు రాటల్లా. మీరు ఇన్స్టా కరెక్ట్ ఒక పని చేయండి. నాది కొత్త సువర్ణ త్రీ నాది సేమ్ డీపీ ఉంటుంది. యూట్యూబ్ది ఇన్స్టాది ఒకటే డీపీ. కొత్త Suvarna three number twenty nine. Thank you. సారే సంసార బంధాల అరే చమక్ చమక్ చం చ పట్టుకో పట్టుకో చంప దరువులే వెయ్య. అరే చమక్ చమక్ చం చమక్ చమక్ గం చిటక్ చిటక్ వయ్యారే హయ్యా హయ్యా వయ్యారం సయ్యందయ్యా. ఇస్తావా అన్నా ఉన్నావా? థర్టీ టూ thank you అన్నా. Thirty three. మగువా మగువా లోకానికి తెలుసా నీ విలువా అన్న షార్ట్. హాయ్ ఫ్రూటీ తమ్ముడు అక్క hi hi welcome thank you తమ్ముడు నా లైవ్కి వచ్చినందుకు. థర్టీ ఫోర్ తమ్ముడు అయిపోయిందా డ్యూటీ అయిపోయిందా? తిన్నావా? భోజనం చేసావా అక్క? తిన్నా తిన్నా తమ్ముడు నేను తిన్నాను. నీకు అయిపోయిందా డ్యూటీ? నాకు ఇప్పుడు ఇన్ని రోజుల నుంచి ఈరోజు ఫ్రూట్స్ కనిపిస్తున్నాయి డీపీలో. నిన్న మొన్న అదే ఉందా? ఈరోజు వేరే వచ్చింది, మారింది కదా, అదేనా? మల్లీశ్వరి థర్టీ ఫైవ్. ఇమ్రాన్ తమ్ముడు అయిపోయిందా వర్క్ టైమింగ్? అలాగే ఉంది అక్క. అవునా?
హుహు. ఈ సంవత్సరం మామిడికాయి ఎక్కువ దిగుమతి లేదంట కదా! నిజమా? అబద్ధమా? ఉందా? లేదా? వినటం రాంగా? పూతకి వర్క్ అయిపోయిందక్క. ఓకే. ఆ! పూత ఎక్కువ రాలిపోతుందంట కదా! కాయ కాపు లేదంట. వాకింగ్ చేస్తున్నారక్క? లేదు తమ్ముడు, ఇంటి ముందు కూర్చున్నాను కుర్చీ వేసుకొని. అయ్యో! ఇంటి ముందు కూర్చున్నాను. బ్యాక్ కెమెరా పెడితే రావటంలేగా. ఆ! నువ్వు పోద్దేమో. అన్నా వెళ్ళిపోయారా? మల్లీశ్వరి థర్టీ థర్టీ ఫైవ్ వరకు లేదు. నిజమా? నిజమా? వాకింగ్ చేస్తున్నారా అక్క? నిజమా? లేదు లేదు. వాకింగ్ చేసిన హాఫ్ అన్ అవర్ అయిపోయింది తమ్ముడు వాకింగ్ చేయబట్టి కూడా. ఇప్పుడే వచ్చి ఇంటి ముందు కూర్చొని కుర్చీ వేసుకొని కూర్చున్నా. ఇట్లా క్రియేట్ చేసిన బాగుందా అక్క? నేను వాకింగ్ చేస్తున్నా నాకు. ఓ గుడ్ గుడ్. అప్షేట్ చేస్తా నిన్ను నేను. అన్న ఠాగూర్ అన్న వెళ్ళిపోయారా మీరు? నేను ముచ్చట చెప్పాలన్నాను కదన్నా. నేను మీరు లైకులు యుద్ధంలో ఉన్నారు, అంతా అయిపోయినాక చెప్తా అన్నాను, వెళ్ళిపోయారు. మ్మ్. ఏం తిన్నావు ఇమ్రాన్ తమ్ముడు నువ్వు? హాయ్ అన్నా, thank you అన్నా. శ్రీనివాస్ అన్న welcome, thank you. Me live అయిపోయి మీ లైవ్ నేను చాట్ చేస్తుంటే రింగ్ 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 అని తిరుగుతుంది, మీ వాయిస్ ఏం వినపడతలేదు. లైక్ thank you అన్నా. ఇమ్రాన్ తమ్ముడు ఉన్నావా?